దర్శక నిర్మాత విజయ బాపినీడు ఆధ్వర్యంలో ఆ రోజుల్లో విజయ మాసపత్రిక వచ్చేది. ఆ పత్రిక ఓసారి నిర్వహించిన నవలల పోటీలో వసుంధర రాసిన కామరాజు కథ నవల బహుమతి గెలుచుకుంది. ఆ నవల నిర్మాత అట్లూరి పుండరీకాక్షయ్యకు బాగా నచ్చింది. అలా వినోదాత్మకంగా తనకి ఒక కథ రాసివ్వమని ఆయన వసుంధరను అడిగారు. భీమరాజు పేరుతో ఒక కథ తయారు చేసి ఇచ్చారు వసుంధర. నటరత్న ఎన్టీఆర్ హీరోగా ఆ కథతో సినిమా తీద్దామని రామరాజ్యంలో భీమరాజు అని టైటిల్ నిర్ణయించి వన్ లైన్ ఆర్డర్ తయారు చేయించారు అట్లూరి పుండరీకాక్షయ్య. అయితే ఆ సమయంలోనే ఎన్టీఆర్తో తను తీసిన మావారి మంచితనం చిత్రం ఫ్లాప్ కావడంతో వెంటనే సినిమా తీయలేకపోయారు పుండరీకాక్షయ్య. ఆ తరుణంలోనే ఎమెస్కో సంస్థ ముందుకు రావడంతో రామరాజ్యంలో భీమరాజు నవలను ప్రింట్ చేయించారు వసుంధర. ఆ నవల మార్కెట్లో విడుదలైన వారం రోజులకు నిర్మాత మిద్దె రామారావు హక్కులు కొన్నారు. నటశేఖర కృష్ణకు ఆ నవల ఇస్తే ఆయన చదివి బాగుందన్నారు. సినిమా తీయండి అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలా ఎన్టీఆర్ కోసం తయారు చేయించిన కథ చేతులు మారి చివరకు హీరో కృష్ణ దగ్గరకు వచ్చిందన్నమాట. జగదేక సుందరి శ్రీదేవి కథానాయికగా నటించిన ఈ చిత్రానికి కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. ఇందులో విలన్గా రావు గోపాలరావు, ఆయన కొడుకుగా రాజేంద్ర ప్రసాద్ నటించారు. హాస్యనటుడిగా రాజేంద్ర ప్రసాద్కు బ్రేక్ ఇచ్చిన సినిమా ఇది. 1983 జూలై 28న విడుదలైన రామరాజ్యంలో భీమరాజు చిత్రం ఘన విజయం సాధించింది.